మీడియా మిత్రులకందరికీ నమస్కారం అండి. రేయ్ అది పెట్టినారా? అది కాదు రో, కొండ మీదకి పంపించింది కాదు, మన వేడ సూపర్ బజార్లో తెచ్చింది. పెట్టినారా? జీడిపప్పు మసాలా జల్లి ఇచ్చారు కదా, తిన్నారు కదా మిత్రులారు అందరూ. సరే, ఇప్పుడు నేను ప్రెస్ మీట్ ఈరోజు పెట్టే ఉద్దేశంలో కూడా లేను. ఎందుకంటే సరే ఏదో జరుగుతూ ఉన్నది. నిన్న అంబటి రాంబాబు వచ్చినాడు, పెట్టినాడు, పోయినాడు. ఆయనకు మనం ఆయన ఏ విధమైనటువంటి ఇది చేసినాడు అనేది మనం మాట్లాడినాం, వాడికి అయిపోయింది, కథ అయిపోయింది. ఈరోజు ముగ్గురు వచ్చారు బా అంటే ఒకడు వచ్చేదానికి భయపడి ముగ్గురు మనుషులుగా వచ్చారు. కొడాలి నాని ఒకడు, వల్లభనేని వంశీ ఒకడు, ఇంకొకడు ఉన్నాడు పేరు నాని. సరే ముగ్గురు వచ్చారు, ఇద్దరు నానీలు, ఒక వంశీ వచ్చాడు. ఈ నాశనమైంది మనకి ఈ బతుకు ఈరోజు ఇట్ట అయింది ఈ ముగ్గురు వల్లే కదా. ఈ ఒరే ఇది ఊర్రా ఇది, నేనేం జగన్ అన్న ఇంత చదవనా బాధపండి, నాకేం అవసరం లే, నేను ఏదో ఒకటి చదువుతాను, నేను చదువుతుంటే నేను చెప్పే జగన్ అన్న అయితే చదువుతాడు కింద పైన చూసే మీటింగ్ ఇదే, ప్రెస్ మీట్లో ఏంది ఇది చేసేది ఏంది, ఏమి లంగాగాళ్ళం ఎడా. సరే పోతే మిత్రులారా, నేనేం చెప్తాను అంటే ఇప్పుడు కొడాలి నాని మాట్లాడినటువంటి భాష ఒక్కొక్కరి కాడి నుంచి వద్దాం, ముగ్గురు ఉన్నారు కదా. కొడాలి నాని ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఏ విధమైనటువంటి పనితీరు, ఏ విధమైనటువంటి ఇది చేసినాడు అనేది మీకు అందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి అందరికీ కూడా. ప్రతిపక్ష నాయకుల్ని ఏ విధంగా సాక్షాత్తు అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాడు ఏందనేది కూడా మీకు అందరికీ తెలుసు. అదేవిధంగా అవినీతి ఏ విధంగా గుడివాడలో జరిగిందనేది మీకు తెలుసు. ఏ విధంగా గుడివాడలో అవినీతి జరిగింది, గుడివాడలో ఎవడైనా వెల్చిరేసుకున్నా కూడా ఒక్కొక్క ఎకరానికి ఇంత అని నీకు కప్పం కట్టి ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి గుడివాడలో. కనీసం గుడివాడలో రోడ్లు ఎట్టున్నాయి? ఈ 5 సంవత్సరాల్లో 2019 నుంచి 2024 వరకు నువ్వు ఎక్కడైనా సరే అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? కనీసం నీ ఇంటి ముందరనే నువ్వు రోడ్డు వేసుకోలేని పరిస్థితి, నీ ఇంటి ముందరనే చేపలు పట్టుకునే పరిస్థితికి నువ్వు తెచ్చినావనేది గుడివాడలో ఉండేటువంటి ప్రజానీకానికి ఎవరికి తెలీదా? ఇదే కొడాలి నాని ఏం మాట్లాడినాడు ఎన్నికల సమయంలో? మా అన్నే మా పార్టీయే, మేమేం కాదండంలే. నేనేం చెప్తానంటే నువ్వు మాట్లాడినటువంటి మాటలే ఈరోజు మనకు వెనక్కి తిరిగి వస్తా ఉన్నాయనేది కూడా నేను తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా ప్రజలారా. అదేవిధంగా చూస్తే టికెట్ వేసుకొని వస్తారు అమెరికా నుంచి, ఆ ఎలక్షన్ టైంలో క్యాంపెయిన్ అని చెప్పి తిరుగుతారు. ఆ క్యాంపెయిన్ బడిగా తిరిగి అది ఏంది బా దీన్ని కౌంటింగ్ కేంద్రానికి పోతారు. ఆ ఒకటో రౌండ్ రెండో రౌండ్ అయిపోతానే ఫ్లైట్ టికెట్ తీసుకొని 3 గంటల ముందే గన్నవరం ఎయిర్పోర్ట్కి పోయి ఆడేదో లంచ్ చేసి ఆధార్నట్టు డైరెక్ట్ మళ్ళా అమెరికాకు పోతారు. వాళ్ళ బడిగా తిరిగిన వాళ్ళందరూ అనాథ బిడ్డలు అవుతారు అని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు ఈ 100 రోజుల్లో ఎక్కడ పనుకొని ఉన్నావు, ఏ కలుగులో దాక్కొని ఉన్నావు? నీ బడిగా తిరిగిన వాళ్ళందరూ ఈరోజు అనాథ బిడ్డలైనారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు హీరోలైనారు ఈరోజు. ఆ కార్యకర్తలు, ఆ రెండు పార్టీల కార్యకర్తలు హీరోలైనారు. మన ycp పార్టీ కార్యకర్తలు గుడివాడలో ఈరోజు అనాథ బిడ్డలైనారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పోతే ఆంజనేయ స్వామి ఈ పెద్ద మనిషి ఈరోజు ఏం మాట్లాడుతున్నాడు? హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మాల గురించి వీళ్ళు మాట్లాడతారు ఈ పెద్ద మనుషులు. ఈ ఎందుకురా మనకి మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడితే అన్నేమో ఇంట్లో ఒకడే నిద్రపోలేక ఆయన మేలుకొని ఆయన తెస్తారు, ఎవడు కొంపల మీద రాళ్ళు తెస్తారు అని. సరే, ఎంత ఎత్తు మనం వెల్డింగ్ రాడ్లు పెట్టుకున్నా ఏదో ఒకడు ఉంటాడు కదా, గెట్టోడో ఎవడో ఒకడు ఉంటాడు, వేసాడంటే వచ్చాదేమోనే. మీరేమో ఈ విధంగా అసలు అన్నకు తెలుసురా మీరు ఈ మాదిరి ప్రెస్ మీట్ పెట్టేదా? అన్నకు తెలిసే ప్రెస్ మీట్ పెట్టనిచ్చాడా మిమ్మల్ని ముగ్గురిని కూర్చొని పెట్టి? ఏం ఒక్కొక్కరు పెట్టండి, ఏమంత జీలో కలేజా లేదా? ముగ్గురు ఆమెను వచ్చి కూర్చున్నారా ముడమోపల మాదిరా ఏమిటికి? ఎందుకంట ముగ్గురు వచ్చి కూర్చొని ఒక ఆయన ఏమో నోట్లో ఏం పెట్టుకోవచ్చాడో ఏమో మరి, అదే ఏమన్నా తినేది ఏమన్నా పెట్టుకోవచ్చాడో ఎట్నో మరి సరిగ్గా కూర్చో ఉన్నాడు. ఆ దొరుపుళ్ళు అయినా నువ్వు ఇద్దరు కూర్చో మాట్లాడుతురే, ఎందుకు ఇది? ఆంజనేయ స్వామి చేయబోతే ఆంజనేయ స్వామికి వచ్చిన నష్టమైంది అన్నటువంటి పెద్ద మనుషులు కొడాలి నాని గారు. మీరు మన పార్టీని మనల్ని ఏ విధంగా నువ్వు మింగబెడతా ఉన్నావో ఇకనైనా సరే ఎక్కడ భారతదేశ చరిత్రలో కాదు కదా, ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా లేని విధంగా, అంటే క్యాసినో అనేది నీళ్ళ మధ్యలోనే ఆడాల, ఆటాడిది తినాక ప్రపంచంలో లేనిది ఎక్కడా కూడా మా గుడివాళ్ళకి తెచ్చినటువంటి ఘనత మన ycp పార్టీదే కదా. కొడాలి నాని అన్న నీదే కదా. నువ్వేం బ్రహ్మాండంగా అక్కడ గోవా నుంచి వీళ్ళను ఆడవాళ్ళని తీసుకో, ఆడవాళ్ళు అంటే మీకు తెలియదేమో ప్రజలేరా, వాళ్ళని డాలర్స్ అంటారు. అంటే ఈ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు, ఈ ఏది కార్డులును చిప్పులు అవన్నీ ఇస్తారు, వాళ్ళని డాలర్స్ అంటారు. వాళ్ళని తీసుకొని వచ్చి గోవాలో క్యాసినో పెట్టినటువంటి ఘనత నీది కాదా? మా ముఖ్యమంత్రి నన్ను ఇది అడగలేదు, మీకు ఎందుకు నొప్పి అని చెప్పి మీడియా వాళ్ళని మాట్లాడుతుంది, ఎంత తప్పది. అంటే మీరు అనుకోవచ్చు అభివృద్ధి చేయలేదు అభివృద్ధి చేయలేదు అంటారు, కానీ మా దృష్టిలో అదే అభివృద్ధి. అంటే ఎక్కడా జరిగింది అక్కడ జరిగింది కదా. ఒకటే కళ్యాణ మండపంలోనే క్యాసినో ఒక పక్క ఉంటుంది, పేకాట, గుండాట, కోడి పందాలు, రకరకాలైనటువంటి సప్త వ్యసనాలన్నీ కూడా ఒకటే కాంపౌండ్ వాళ్ళలో పెట్టినటువంటి ఘనత మంది. అందుకే మనకు 11 వచ్చాయి ఆయన కూడా. సరే, అది అది ఏమైనా కానీ అది కొడాలి నాని చరిత్ర. నువ్వు నీ అమ్మ మొగుడు బూతులు బూతులు ఏం బూతులు ఏంది? ఒక మంత్రిగా ఉన్నాం, హుందాగా ఉండాలా మనం, ఎంత ఏందనేది ఇది తెలీదా నీకు? అదేవిధంగా పోతే ఇంకొక ఆయన మాట్లాడతాడు, chandrababu నాయుడు గారు ఎన్నిసార్లు తిరుమలకు పోయి తలనీలాలు ఇచ్చినారు అని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి అన్న ఎన్నిసార్లు తలనీలాలు ఇచ్చాడు అంటే అందరికి ఒకటే పేపర్ అయినారా? నిన్న అంబటి రాంబాబు గారు కూడా అదే మాట్లాడినాడు. ఈ బుద్ధి నువ్వు అదే, ఈ బుద్ధి అదే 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 పేపరేనా నాకు వచ్చిందే అదేనా? నేను అట్ట మాట్లాడే నా కొడుకుని కాదులే, నేను నిజాలు నిర్భయంగా కొండబద్దలు కొట్టినట్టు మాట్లాడేటువంటి వ్యక్తిని. అది పోతే ఇప్పుడు మహానుభావులు పోయినోళ్ళు కానీ ఉండేవాళ్ళు కానీ ఎవరైనా సరే ఎన్నిసార్లు గుండు కొట్టుకున్నారు చెప్పు, ఎన్నిసార్లు తిరుమలకి పోయి తలనీలాలు ఇచ్చినారు చెప్పు, చెప్పు నువ్వు చెప్పు. పోనీ జగన్ అన్న ఎన్నిసార్లు కొట్టించుకున్నాడు? ఏమన్నా వదిన ఏమన్నా కొట్టించుకునిందా? లేదంటే ఏమన్నా జగన్మోహన్ రెడ్డి అన్న పిల్లకాయలు ఎప్పుడన్నా గుండు కొట్టించుకున్నారా? అదే తలనీలాలు ఇచ్చినారా వెంకటేశ్వర స్వామికి? chandrababu నాయుడు మనవడు ఎన్నిసార్లు ఇచ్చినాడు తలనీలాలు? ఎందుకైతే జగన్మోహన్ రెడ్డి అన్న బిడ్డలీలా చెప్పు నువ్వు, దీనికి సమాధానం చెప్పరా బఫూన్. ఎందుకు ఊరికే ఇప్పుడు నువ్వు మాట్లాడినావా, ఇప్పుడు ఇంకేదో కింద వేస్తారు ఏమని? జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు కొట్టుకున్నాడు గుండు, అదేవిధంగా భారతీయ వదిన ఎన్నిసార్లు తలనీలాలు ఇచ్చింది, ఎన్నిసార్లు ఓకే తలనీలాలు ఇలా కత్తిరింపులు ఇచ్చారు, ఆ కత్తిరింపులైనా ఎన్నిసార్లు ఇచ్చింది, వాళ్ళ బిడ్డలు ఎన్నిసార్లు గుండు కొట్టించుకున్నారు కొడాలని దీనికి చెప్పంటారు. గీరింది ఎవరు? నువ్వే కదా. ఇప్పుడు నువ్వేవో గీర్తివి. సరే మనం తీర్థం తీసుకుంటాము, తీర్థం తీసుకున్నప్పుడు ఎవరైనా ఆడవాళ్ళు ఎట్టా ఇట్ట పెట్టుకొని కింద పడకూడదని, ఇప్పుడు మనమైనా సరే మగవాళ్ళైనా కూడా కర్చీపు ఉంటే కర్చీపు, లేదంటే ఎట్నో. నీది ఎప్పుడు నా తీర్థం తాగిన మొహాలు అయితే కదా, నువ్వు తాగే తీర్థం వేరులే, అది వేరే విషయం. ఇట్ట పెట్టుకొని ఇట్ట తాగుతారు. ఏం ఊరికే ఇట్ట పెట్టుకొని ఇట్టంటే ఇది ఇటు బాయ్ కారి ప్రసాదం ఇచ్చితే ఆ ప్రసాదం ఇచ్చినారంటే ఆయన టిష్యూ పేపర్లో మడత పెట్టి టెలిక్ కంట్రీ. ఎందుకు ఈ బతుకు? నువ్వు ఏది మాట్లాడినా కూడా మనకు తప్పకుండా తగులుతాయి అనేది ఒకటి గుర్తుపెట్టుకో. Point number 1. Point number 2, రెండోది ఏంటంటే మీరు ఎన్ని ఈ మాదిరి ప్రెస్ మీట్లు పెట్టినా, ఎంతమంది ఏం మాట్లాడినా అన్నకు డ్యామేజే తప్ప అన్నకు మైలేజ్ లేదనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉంటా. ఇక కొడాలి నానిని పక్కన పెడితే ఈయన కాడికి వద్దాం. ఎవరి కాడికి? వల్లభనేని వంశీ కాడికి. వల్లభనేని వంశీకు కొడాలి వీళ్ళ బతుకంతా ఈణించిపోయిన వాళ్ళే, వీళ్ళంతా తల్లిపాలు తాగి తల్లి రొమ్ములే గుద్దే రకం వీళ్ళు. పోతే వల్లభనేని వంశీ చరిత్ర ఏంది? ఈ 100 రోజుల క్రమంలో ఎక్కడున్నావునైనా, ఈ 100 రోజుల కాలక్రమంలో తమరు ఎక్కడున్నారు, ఏం పని చేసినారు, నువ్వు ఎక్కడెక్కడ పోయినావు, ఏ దేశానికి పోయినావు, ఆ దేశాల నుంచి మళ్ళా తెలుగుదేశం పార్టీలోకి నేను వస్తానని సందేశం పంపించడం, ల్యాబింగ్లు చేయటము జరిగినాయా లేదా? నిన్ను రానిచ్చారా తెలుగుదేశం వాళ్ళు? నిన్ను రానిచ్చారా? ఏదో మనం జగనన్న ఏదో మన కుక్కకేసిట్టు బిస్కెట్లు వేసాడని తపకారం మరిగితిమి. ఈ బుద్ధి మరిగిన దానికి ఏమైంది మన బతుకు? ఒక మూల కూర్చోవడం ముడమోపు మాదిరి సారీ క్షమించండి, ఎందుకంటే నా బాధ ఆవేదన, ఎందుకంటే అన్నం పోతా లోపలికి నాకి అన్నం నాకిచ్చా రోడ్లు పడిగానని చెప్పేది బాధ అంతే. నేను అన్నకి చెబుదాం అనుకుంటే నేను తాడేపల్లికి పోతే ఆయన బెంగళూరుకు పోయా, నేను బెంగళూరుకు పోతే ఆయన తాడేపల్లికి పోయా. ఈ బుద్ధి బెంగళూరుకు పోయినా కలుద్దామని బెంగళూరులో లేడు. ఇప్పుడు బెంగళూరు మన ycp పార్టీ ఆఫీస్లో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నాను. ఎందుకంటే నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని, ఏ దేశానికి పోయినా కూడా మన పార్టీ ఆఫీసులు ఉన్నాయి. జింబాబ్వే అయితేనేమి, కొరియా అయితేనేమి, ఎక్కడెక్కడో మనం అన్ని దేశాల్లో మనకు ఉన్నాయి. ఎక్కడైనా మన ఉంటుంది కదా బ్యాక్ సైడు, మేము మనం ఆండే కూర్చొని మనం ప్రెస్ మీట్ పెడతాము. ఏ విధంగా మాట్లాడినావు లోకేష్ గారిని, ఏ విధంగా ఇది చేసినావు, ఏంది కథ? చిన్నపిల్లలతో 10వ తరగతి చదివే పిల్లకాయలు అనుకుంటా, వాళ్ళతో జూమ్ మీటింగ్ పెడితే ఆ జూమ్ మీటింగ్ లేక నీకేం పని రా, ఏలు పెట్టి వాసన చూడనా, నీ బతుకంతా ఏలు పెట్టడం వాసన చూడటం ఇదే పని అయిపోయినా. ఈరోజు ఏమైంది ఇప్పుడు నీ పరిస్థితి? ఈ పరిస్థితి ఏమైంది ఇప్పుడు? కనీసం నలగరలేకి పోలేనటువంటి పరిస్థితి. ఈ బెదిరింపులు ఏది అప్పుడు మా పార్టీలోనే, మా ycp పార్టీలో ఉన్నాడు, ఏం పేరు బా ఆయన పేరా, ఇప్పుడు గెలిచిన ఆయన పేరు ఏం పేరు, వెంకట్రావు. వెంకట్రావు మా పార్టీలో ఉన్నాడు ycp లో. అప్పుడు వెంకట్రావుకే ఫోన్ చేసి సన్మానం చేస్తాను నీకు ఏండవు చెప్పని 2019లోనా ఇప్పుడు అనుకుంటాను, 2019లో అన్నావు. ఇప్పుడు నీకు చేస్తాడు సన్మానం ఆయన, చేయించుకో పోయి పోమ్మా చేయించుకో. నోటికి అంత ఏం కబ్జాలు అది ఇది నీ ఇష్టానుసారంగా నువ్వు పరిటాల వాళ్ళ ఇంటి దగ్గర బతికి పరిటాల వాళ్ళనే నువ్వు మాట్లాడినా విమర్శించే స్థాయికి పోయినావంటే నీ బతుకు అర్థమవుతుంది. చెయ్యి ఈడికి ఇచ్చితే ఈడి దాకా కొరికే రాకురా నువ్వు, ఎకరా ఏలు పట్టుకుని అంటే సంకలే కొరుకుతావు, ఇంక ఈడు మొండి చేత్తో తిరగాల. అది నిన్ను నమ్ముకుంటే ఈడి పని అయిపోయింది, పక్కన పెట్టండి. ఇంకా ఈడికాడికి వద్దాం, మచిలీపట్నం. ఈయన అలసిపోయి, అంటే ఈయన మచిలీపట్నాన్ని అంతా అభివృద్ధి చేసి రాష్ట్రాన్ని అంతా ఇది చేసి ఈయనకి ఇచ్చిన మంత్రి పదవి అంతా అభివృద్ధి చేసి పారమూర్తి ఈయన అలసిపోయి ఈయన కొడుకు ఇచ్చారు టికెట్. ఆ కొడుకు ఏం చేస్తాడు, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకుంటాడు, ఆడవాళ్ళ దగ్గర చెంపలు కొరికించుకుంటా, లేదంటే డ్యాన్సులు వేస్తా, సముద్రం వారు నడుచుకుంటా పోతా. అమ్మా రీల్స్ చేసుకునేవాడికి టికెట్ ఇస్తే పార్టీ కోసం అహర్నిశలో కష్టపడేవాడికి నాకేమి ఇవ్వాలి మీరు చెప్పు? ఏ రోజన్నా ఆలోచన చేసావా జగనన్న అని ఈ సందర్భంగా నన్ను కూడా అడుగుతూ ఉంటా. అదేవిధంగా ఈ పేరు నాని మచిలీపట్నంలో అభివృద్ధి సఫాయిగా చేశాను, ఏం సంబంధం లేదు, ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం లే, అందరూ బతికిపోతారు, ఇబ్బందే లేదు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది గతంలో. పోతే ఈయనేం రెండు మాటలు మాట్లాడినాడా? pawan kalyan గారిని విమర్శించేదానికి మాత్రమే కేవలం జగన్మోహన్ రెడ్డి అన్న పేరు నాని వాడుకున్నాడు. ఇది నగ్న సత్యం, ఇది అందరికీ తెలిసిందే. మంత్రి పదవి ఇచ్చింది కూడా అందుకే. మంత్రి పెరిగేశాడు, పెరిగేసినా కూడా నీకు నెలా పొద్దు ఇన్ని మూటలు వస్తూ ఉంటాయి, నువ్వు pawan kalyan విమర్శించేదానికే నీ బతుకు. నువ్వు మీడియా ముందుకు వచ్చినావంటే pawan kalyan గారికి చెప్పు చూపించిన మగవాడు.
ఏమన్నా నువ్వు ఎక్కడున్నావు, మనం ఏడున్నాము, ఎందుకు ఇటాటి ఎవలేలు? సరే నీలో అంత కలేజా, నీలో అంత మొగోడివి, నీలో అంత పటిత్వం, నీలో అంత సత్తా పసా యాస ఉంటే నీ కొడుకుని ఎందుకు గెలిపించుకోలేకపోయినావు అంటే, నేను ఓడిపోతే నాకు బైసినము, నేను అవలేగాడిని, ఒక బఫూను ఒక డెకాయిట్ని అని చెప్పి రాష్ట్ర ప్రజానికానికి తెలిసిపోతుందని చెప్పి నీ కొడుకుని నిలబెట్టినావు. అంటే పిల్లోడు కదా ఓడిపోయినాడు అని. ఓడేం పిల్లోడేం కాదు, ఓడు బాగా మంచి రసికుడే, అర్థమైంది నాకు కూడా తెలుసు. అంటే నీళ్ళు అంటే అంత సేవ లేకనే కదా మార్వాడి వాడితో పోయింది, అది వేరే విషయంలే. అవన్నీ మనకెందుకు గిన్నె మార్వాడితో పోయిందో లేదంటే బంగ్లాదేశ్ వాడితో పోయిందో నాకెందుకు గిన్నె, సరే ఏదో ఒకటితో పోయింది, నీడు ఒకరో పనికొస్తాడని చెప్పి విన్నాను నేను కూడా. ఇది రాష్ట్ర ప్రజలారా, నేనేం చెప్తాను అంటే వీళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటాగానే ఉండుంటే ఇంకో ఒక సీటు రెండు సీట్లు ఎగస్తా వచ్చును మనకు, కేవలం మనం 11 పడిపోం. ఇప్పుడు ఇంతమంది వచ్చినారయా, ఇంతమంది వచ్చి చూసినారు కదా, అంటే ఇంతమంది వచ్చి మాట్లాడినారు మీడియా ముందుకు వచ్చి. మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఎంతమంది చూశారు? ముగ్గురు మొగోళ్ళు వచ్చి మాట్లాడినారు. మొగోళ్ళు అనాలనో మీరు ఏమనాలనో మీరే చూసుకోండి. ఈ ముగ్గురు మొగోళ్ళు వచ్చి మాట్లాడితే 6 మంది చూశారు, 6 మంది. అది కథ. ఇది ఈ విధంగా మా బతుకు తయారైంది, మా పార్టీది. నేనైతే ఒకటే చెప్తున్నా రాష్ట్ర ప్రజానికానికి, మా ycp పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా, జగన్మోహన్ రెడ్డి అన్నను మళ్ళా ముఖ్యమంత్రిగా చేసేదాకా నా ఈ పోరాటం ఆగనే ఆగదని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.